రాష్ట్రాన్ని అడ్డంగా దోచుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకట రమణారెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరులో ఆయన మాట్లాడుతూ ఆంధ్ర, తమిళనాడు, ఒరిస్సా, కర్ణాటక, జమ్మూ కాశ్మీర్, పశ్చిమ బెంగాల్లో పెద్ద స్కామ్లు జరిగాయని, టెండర్లు వేసి పనిచేసిన తర్వాత బ్యాంకు గ్యారంటీలను కాంట్రాక్టర్ ఇవ్వాల్సి ఉంటుందని, ఒకవేళ ఆ పనిని సరిగా చేయకపోతే ఆ గ్యారంటీకి సంబంధించిన శాఖ నగదుగా మార్చుకుంటుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ బ్యాంకుల నుంచి మాత్రమే ఈ గ్యారంటీలను తీసుకోవాలని వివరించారు. కానీ సెయింట్ లూసియా దేశానికి చెందిన ప్రైవేట్ యూరో యాక్సిమ్ బ్యాంక్ గ్యారంటీలను ఇస్తున్నారని, ఏ అర్హత ఉందని యూరో యాక్సిమ్ బ్యాంక్ గ్యారంటీలను తీసుకుంటున్నారో అధికారులు చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖలు కూడా ఈ గ్యారంటీలు తీసుకోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఈ బ్యాంకు గ్యారంటీలకు కేంద్ర ఆర్థిక శాఖ లేదా ఆర్బీఐ అనుమతి ఇవ్వలేదని, కానీ పలువురు కాంట్రాక్టర్లు యూరో యాక్సిమ్ బ్యాంక్ గ్యారంటీలను ఇస్తూ పెద్ద స్కామ్ చేస్తున్నారని అన్నారు. మన రాష్ట్రంలో కూడా jagan ప్రభుత్వ హయాంలో ఈ బ్యాంకులకు చెందిన 31 గ్యారంటీలను ఇచ్చారని, మైన్స్ అండ్ జియాలజీ శాఖకు 25 కోట్ల మేర ఈ బ్యాంక్ గ్యారంటీలను ఇచ్చారని, పెద్దిరెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో ఈ తతంగం జరిగిందని ఆయన తెలిపారు.